నా ప్రియమిత్రులారా, ఈరోజు మనం కొన్ని జీవిత సత్యాల గురించి చెప్పుకుందాం. కోరికలు కోరికలు అనేవి అనంతం. కోరికలు ఎన్ని తీరినా సరే ఇంకా ఏదో ఒక కోరిక వస్తూనే ఉంటుంది. మనం ఒక కోరిక కోరుకుంటాం, మనం ఒకటి చెయ్యాలి అనుకుంటాం. ఆ పని నెరవేరాక, మన కోరిక తీరినాక కూడా మన మదిలోకి మరొక కోరిక వస్తుంది. ఆ కోరిక కూడా తీరాక ఇంకొక కోరిక వస్తుంది. ఇలా కోరికలు అనేవి ఒకదాని వెంట ఒకదాని వెంట వస్తూనే ఉంటాయి. మనం ఏ ఆ కోరికలు తీర్చుకోవడానికి మనం ఎంతో తాపత్రయపడతాము, ఎంతో అలసిపోయి ఆ కోరికల గురించి ఆలోచిస్తూనే ఉంటాము. దాని వలన మన మనసులో చికాకు, అలజడి, ప్రశాంతత అనేవి కోల్పోతాయి. మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఏంటో చెప్పనా మిత్రునా? వింటున్నారా మిత్రులారా? కోరికలు అనేవి అనంతం. మనకి దొరికిన దానితోనే మనం తృప్తి పడాలి. మనకి ఒక కోరిక నెరవేరితే మనం మనకి ఈ కోరిక నెరవేరింది అని మనం ఎంతో తృప్తి పడాలి, ఎంతో ఆనందించాలి. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో చేయాలని చెప్పి అత్యాశకు పోయి మన మానసిక స్థితిని ఇంకా పాడు చేసుకొని మనం ఎంతో చికాకులోకి వెళ్ళకూడదు. మనకి తీరిన కోరిక, మనకి తగిన కోరికే మనం కోరుకోవాలి. మన కోరిక నెరవేరాక ఇంకా ఏం చేయాలి అని మనం ఎక్కువగా అతిగా ఎవ్వరూ ఆలోచించకూడదు. అలా ఆలోచించకుండా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటా, జరిగేది జరగక మానదు అని చెప్పి మనం అనుకుంటూ ప్రశాంతంగా మనం ఉంటే మన జీవితం అనేది ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆనందంగా ముందుకు ప్రయాణిస్తాము. అర్థమవుతుందా ఏం చెప్తున్నానో? ఇది మన అందరికీ తెలిసిన విషయమే, కానీ మన మనస్సులో ఎప్పుడూ నాటుకుపోయి ఉండాలి. ఎప్పుడూ మనం ఒక దాని గురించి ఆచరణలో పెట్టుకుంటే ఒక విషయాన్ని మనం ముందుకి ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది మన ప్రయాణం. అలాగే ఇంకా ఏంటి మనం తర్వాత ఏం చెప్పుకుందామో చెప్తాను వినండి. అలాగే మనం శ్రమ, మనం ఎప్పుడూ కష్టపడి పని చేయాలి. ఏదో ఒక పని సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఊరక ఎందుకు ఉండాలి అని చెప్పి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ కష్టపడాలి. మన మనస్సుకి మన శరీరానికి ఖాళీ అనేది లేకుండా ఎప్పుడూ ఏదో ఒక పని పెట్టాలి.
అలా ఎప్పుడు మనం ఏదో ఒక పని చేస్తూ మన మనస్సుని మన శరీరాన్ని ఎప్పుడు పనిలో ఉంచితే మనకి ఎలాంటి అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన విషయాలు మన మనస్సులోకి అస్సలు రానే రావు. కాబట్టి ఎప్పుడూ మనకి చేతైన పని ఏదో ఒకటి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అలా చేస్తే మన మనస్సు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అవసరమైనప్పుడు కొంచెం సేపు, ఒక రోజులో ఒక్క అరగంట సేపు ధ్యానం చేసుకోండి. అలా ధ్యానం చేసినా కూడా మన మనసులో ఉన్న బాధలన్నీ పోయి మనశ్శాంతి అనేది లభిస్తుంది. మొదటిగా మనల్ని మనం నమ్ముకోవాలి. ఎవరిని అవసరం లేదండి. ఇంట్లో వాళ్ళనైనా, పక్క వాళ్ళనైనా, ఫ్రెండ్స్నైనా, బంధువులనైనా ఎవరిని మొదటిగా నువ్వు నమ్మవద్దు. ఎందుకు? ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో. నీ మీద నువ్వు నమ్మకం ఏర్పరచుకో. నీ మీద నువ్వు ధైర్యాన్ని ఏర్పరచుకో. నేను ధైర్యంగా ఉన్నాను, నేను ఏ పనైనా సరే చేస్తాను, నా వల్ల ఏ పనైనా సరే జరుగుతుంది అని మొదటిగా నిన్ను నువ్వు నమ్ము. అలా కాకుండా నేను ఏమీ చేయలేను, నాకు ధైర్యం అనేది లేదు, నాకు భయమేస్తుంది, నేను చేయలేను ఈ పని అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు నిన్ను నువ్వు వెనక్కి లాక్కున్నట్లు అవుతుంది. ఎవరో మనల్ని వెనక్కి లాగరు, మనల్ని మనమే వెనక్కి లాక్కుంటాం. కాబట్టి మొదటిగా నిన్ను నువ్వు నమ్ము. ఓకే మిత్రమా, ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.